Welcome to STAR4TV News. Telangana రాష్ట్ర సాధన మలిదశ ఉద్యమ తొలి అమరవీరుడు స్వర్గీయ పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ 16వ వర్ధంతి సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ కరీంనగర్ పక్షాన అమరవీరుల స్తూపం, కరీంనగర్ వద్ద కొవ్వొత్తులతో ఘన నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పండుగ నాగరాజ్ ముదిరాజ్, TMM గౌరవ అధ్యక్షులు కోలకాని నరసయ్య ముదిరాజ్, ఉపాధ్యక్షులు బండారి నరేందర్ ముదిరాజ్, జట్టి బాలయ్య ముదిరాజ్, అధ్యయన వేదిక అధ్యక్షులు బండారి భూమేష్ ముదిరాజ్, కోశాధికారి గుంటుక శంకర్ ముదిరాజ్, గరిగే కోటేశ్వర్ ముదిరాజ్, బండారి శ్యామ్ ముదిరాజ్, బండారి పరశురాం ముదిరాజ్, బుచ్చయ్య ముదిరాజ్, కనకవ్వ ముదిరాజ్, బాలలక్ష్మి ముదిరాజ్, సుధా ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు జై ముదిరాజ్, జై ముదిరాజ్, అమర్ హై, అమర్ హై, అమర్ హై, జై ముదిరాజ్. నా పేరు పండుగ నాగరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి, తెలంగాణ ముదిరాజ్ మహాసభ. తెలంగాణ సాధనలో మలిదశ అమరుడు, మొట్టమొదటి అమరుడు పోలీస్ కృష్ణన్న వర్ధంతి సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ కరీంనగర్ పక్షాన ఈరోజు కొవ్వొత్తులతో వారికి నివాళులు అర్పించడం జరిగింది. మా ప్రత్యేకమైన డిమాండ్ ఏంటి అని అంటే, పోలీస్ కృష్ణన్న గారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై పెట్టాలని, అదేవిధంగా ముదిరాజులకు సరైన న్యాయం ఈ ప్రభుత్వం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తెలంగాణ సాధనలో మలిదశ పోరాటంలో పాల్గొన్న పోలీస్ కృష్ణన్న ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాము. జై ముదిరాజ్. ఈ కార్యక్రమంలో నాతో భాగంగా గౌరవ అధ్యక్షులు శ్రీ కొలకన్ నరసయ్య గారు, ఉపాధ్యక్షులు శ్రీ బండారి నరేందర్ ముదిరాజ్ గారు, అధ్యయన వేదిక అధ్యక్షులు శ్రీ బండారి భువనేష్ ముదిరాజ్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ మన జట్టి బాలయ్య ముదిరాజ్ గారు, కోశాధికారి శ్రీ గుంటుక శంకర్ ముదిరాజు గారు, అదేవిధంగా బండారి శ్యామ్ ముదిరాజు గారు, కోటేష్ గారు పాల్గొన్నారు. Thank you.